కొంతమంది నా స్నేహితులకి నేను ఇలా చెప్పాను ఒకప్పుడు. ఏమని చెప్పానంటే, ఒరే తాగమాకండి, తాగితే లివర్ క్యాన్సర్ వచ్చి ఫ్యూచర్ లేకుండా పోద్ది, చనిపోతారా, జాగ్రత్త పడండి అని చెప్పాను. మరికొంతమంది జోదానికి అలవాటు పడిపోయి, బెట్టింగ్ యాప్స్కి అలవాటు పడిపోయి డబ్బులన్నీ పోగొడుతున్నప్పుడు నేను చెప్పాను, అరే వద్దురా, అలా చేయకూడదు, కష్టపడిన సొమ్ముని కావాలంటే ఏదైనా కొనుక్కుంటాం కానీ, బంగారం మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం కానీ, ఇల్లు కొనుక్కుంటాం కానీ అలాంటివి చేయండి రా, ఇలా బెట్టింగ్ యాప్స్ వల్ల ఊరకనే వచ్చే డబ్బుకు అలవాటు పడమాకండ్రా అని చెప్పాను. చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, మొదటోడు అరే ఇది నా డబ్బులు నా ఇష్టం, నేను తాగుతున్నాను రా, నీకు వచ్చిన లాస్ ఏంట్రా, నువ్వు ఎందుకురా చెప్తున్నావు మాకు, చెప్పమాకనేవాడు. కారణం ఒకటే, నేను యేసుక్రీస్తు నమ్ముకున్నాను కాబట్టి. కొంతమంది ఏమన్నారంటే బెట్టింగ్ యాప్స్ అరే ఇవన్నీ వద్దురా అని అన్నప్పుడు, అరే డబ్బులు వస్తే ఇప్పుడు నేను డబ్బులు సంపాదించాను అనుకోరా, గబాలన దాంట్లో వచ్చి ఇప్పుడు నేను డబ్బులు సంపాదించాను అనుకోరా, అప్పుడు నువ్వు పోయిద్దని నువ్వు ఎలా చెప్తున్నావురా ముందే డబ్బులు రావని, అది నా ఇష్టం రా, నేను చేసుకుంటాను, నువ్వు నాకు చెప్పొద్దు అనేవాళ్ళు. కారణం నేను ఒక క్రైస్తవుని కాబట్టి. సరే అయిపోయింది, ఇవాళ బాగానే ఉండిద్ది. రేపొద్దు నిజంగానే తనకు అనారోగ్యంగా ఉండి మంచంలో పడితే ఎవరు వెళ్తారు? స్నేహితులుగా నేను వెళ్ళాలి, లేకపోతే బంధువులుగా ఇంకొకరి దగ్గరికి వెళ్ళాలి. ఆ రోజు వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర చేయి చాపుతారు. చాపుతారా చాపరా? ఖచ్చితంగా చాపుతారు. చాపరు అనడానికి లేదు. లేదంటే అప్పుల పాలనే అయిపోతారు. అప్పుల పాలు అయిపోయి తర్వాత మా కోసం ప్రార్థన చేయండి, లేకపోతే మా కోసం ఇచ్చేయండి, మా కోసం మీరు దేవుడిని వేడుకుని అంటారు. ఇది మూర్ఖత్వంగా లేదా? అదేదో ముందే తెరుచుకొని, కళ్ళు తెరుచుకొని ఈ జోదాలు, ఈ వ్యసనాలు ఇవన్నీ మానేసి మీ కుటుంబాలను మీరు కాపాడుకోవచ్చు కదా, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు కదా. రోడ్డును పడేదాకా, ఆరోగ్యం చెడిపోయి చనిపోయేదాకా ఎందుకని ఎవరో ఒకళ్ళు చెప్పిన మంచి మాటలని తిరస్కరిస్తారు? తోసేయమాకండి అలాగా. ఇప్పుడు తాగుతున్నోడు తాగేటప్పుడు బాగానే ఉండిద్ది, నీ సొమ్మే, నీ ఒంట్లో ఓపుకుని తాగుతావు, తప్పులేదు, తాగు. కానీ చివరి రోజుల్లో నువ్వు ఆడి దగ్గర చేయి చాపే స్థితికి దిగజారిపోతున్నావు, గుర్తుపెట్టుకో. అన్నీ పోగొట్టుకొని అద్దె కొంపలో తిరుగుతారు. చివరిలో జోదాలు అవన్నీ వీటి వల్లే నా డబ్బు పోయిందని ఏడ్చినా కానీ ఆ డబ్బు వచ్చింది ఆయనకి. లక్షలు కోట్లు పోగొట్టుకొని ఏడుస్తున్న వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు దీని అంతటికీ కారణం ఎవరు? నీకు మంచి సలహా చెప్పిన వాళ్ళు మీరా? మీరే కదా. మరి మంచి సలహాలు చెప్పే వాళ్ళని, మంచి దారి చూపించే వాళ్ళని ఎందుకని తిరస్కరించి మాట్లాడతారు? ముందుగా ఒక ఆలోచన ఉండదా? మీ కళ్ళ ముందు ఇంతమంది తాగుడికి బానిస అయిపోయి, తిరుగుళ్ళకి బానిస అయిపోయి, దొంగతనాలకు బానిస అయిపోయి, అన్ని పేరు ఊరు అన్నీ కోల్పోయి చివరికి చచ్చిపోతున్నారు, సూసైడ్లు చేసుకుంటున్నారు. స్టూడెంట్స్ ఈరోజు most of the intermediate degree students ఉరేసుకొని చచ్చిపోతున్నారు, రైలు పట్టాల కింద తలవ పెడుతున్నారు, విషాన్ని తాగుతున్నారు. కారణాలు ఏంటి? వీళ్ళకి ఈ వయసులో అప్పులు ఎక్కడి నుండి వచ్చినాయి? కాలేజీలోకి పబ్జీ గేమ్లు ఎలాగ వచ్చినాయి? కాలేజీలోకి బెట్టింగ్ గేమ్స్ ఎలాగ వచ్చినాయి?
ఎలాగొచ్చినాయంటే, ఎప్పుడైతే ఎదురువాడు చూసి దాంట్లో ఆనందపడుతున్నాడో, నాకు కూడా అక్కడ ఆనందం దొరికిద్ది అనుకుని వెళ్తే వాడు నాశనం అయ్యేది కనిపించదు వీడికి, వీడు కూడా వాడితో పాటు నాశనం అయిపోతాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎవరికో ఆనందాన్ని తెచ్చిపెడుతుందని ప్రతి పని చేయమాకండి. మంచి మాట వినండి చెప్పినప్పుడు. అది వినుకోకుండా కేవలం నా ఇష్టం, నా డబ్బు, నా జీవితం, నా జీవితం అనుకుంటే, సారీ, ఇదే జీవితంలో ఇంకొకటి దగ్గరికి వెళ్ళి రెండు చేతులు చాపి అడుక్కోవాల్సిన రోజు వచ్చింది, లేదంటే అప్పులు చేయాల్సిన రోజైనా వచ్చింది. మంచంలో పడుకొని నువ్వు అప్పులు చేస్తే నీ భార్య అప్పులు తీర్చలేక పిల్లల్ని చదువులు మానిపించేసి అడుక్కుండే స్థితికి వస్తారు. వాళ్ళు కూలీ నాలి చేసుకుంటారు. కూలీ నాలి చేసుకునే దగ్గర ఏముంటాయి చెప్పండి మీరు? బయట ప్రపంచం ఎలాగుంది? పిల్లల్ని బయటికి పంపిస్తే చదువుకునే పిల్లలే గంజాయి ఎడిక్ట్ అవుతున్నారు, మత్తు మందులకు బానిస అయిపోతున్నారు, పోర్నోగ్రఫీకి బానిస అయిపోతున్నారు. ఇన్ని రకాలుగా చెడిపోతుంటే చదువుకోవడానికి వెళ్ళిన స్టూడెంట్సే మరి అలాంటిది మీరు మంచంలో పడి అప్పులు చేసేసి మీ భార్య పనికి వెళ్తూ నీ పిల్లలు కూడా ఎక్కడికైనా కూలీనానికి వెళ్ళారనుకో, అక్కడ ఇంకెంత భయంకరంగా ఉండిద్ది. ఎడ్యుకేషన్ చెప్పే దగ్గరే ఈ విధంగా చెడిపోతూ రారా సిగరెట్లు తాగుదాం, రారా ఆ ఊరు వెళ్దాం, రారా పలానా దగ్గరికి వెళ్దాం, రారా వ్యభిచారం చేద్దాం అని ఇక్కడే ఇన్ని జరుగుతుంటే, మరి రేపొద్దున్న నువ్వు ఇప్పుడు నీ మంచి కోరి చెప్పినప్పుడు మాట వినలేదు, రేపొద్దున్న ఆడి దగ్గర చేయి చాపి అప్పులు చేసావు, మంచంలో పడ్డావు, మీ ఆవిడ తీర్చాలా? నీ కొడుకు పనికెళ్ళి తీరుస్తూ ఉంటాడు, వాళ్ళు కష్టపడుతూ ఉంటారు. దీని అంతటి కారణం ఎవరు? నువ్వే. నువ్వే ఒకసారి గుండెల మీద చేసుకొని ఆలోచించు. వాళ్ళు చెప్తుంటే అబ్బా వచ్చాడమ్మా శ్రీరామచంద్రుడు చెప్పడానికి మాకు అనే ఈ నీతి మాటలు మాట్లాడొద్దు, అర్థమైందా? ఈ ఎక్స్ట్రా మాటలు అంటారు ఇవన్నీ. నేను ప్రేమపూర్వకంగా మీ అందరికీ చెప్తున్నాను, ఒక క్రైస్తవ ప్రబోధకుడిగా కళ్ళ ముందు ఎంతోమంది యువత నాశనం అయిపోతున్నారు. నేను కూడా మార్గంలోకి వెళ్ళి వచ్చినోడిని. ప్రభువైన యేసుక్రీస్తు వారు నమ్ముకోకముందు నేను ఒక గంజాయి ఎడిక్ట్ని, డ్రింకర్ని, స్మోకర్ని, ఇంకా ఎన్నో ఎన్నో ఉన్నాయి చెప్పడానికి. కుటుంబానికి వ్యతిరేకమైన పనులు, నా జీవితాన్ని నాశనం చేసుకుంటే ఎన్ని చేసుకున్నాను. 2-3 సార్లు స్కానింగ్కి వెళ్తే రైలు పట్టాల బండి లోపల తాగిన పొక్కి గంజాయికి లివర్లో రూట్స్ పడినట్టు బండి, ఇంకెట్లా తాగితే చచ్చిపోతా ఉన్నారు. అయినా సరే మళ్ళా ప్రభు కృపను బట్టి నేను చేసేది పాపం అనేది తెలుసుకున్నాను. నా పాపాలు నేను అంతటిగా నేను పోగొట్టుకోలేనని తెలుసుకున్నాను. ఆరోగ్యాన్ని కాపాడుకోగలను కానీ నేను చేసినవన్నీ పాపాలు. ఎందుకంటే ఈ దేహం దేవుడు ఆలయం, దేవుడు తయారు చేసింది. దీంట్లో దేవుడు నన్ను ప్రవేశపెట్టింది దీన్ని బాగు చేసుకొని నేను మంచిగా బ్రతుకుతానని. ఇలా పాపాల్లో పడిపోయి దొల్లి ఎలా పడితే అలాగా నాశనం అయిపోతానని కాదు. ఒకవేళ ఈ మాటలు విని ఎవరైనా జీవితాన్ని బాగు చేసుకోవచ్చేమో కానీ రెండో నరకాన్ని మాత్రం తప్పించుకోలేరు. అదేంటి బ్రదర్, ఇప్పుడు ఆరోగ్యం బాగుపడిద్దన్నా మళ్ళీ రెండో నరకం అంటావు ఏంటి అంటే, అవును, ఈ శరీరాన్ని ఇచ్చిన దేవుడికి వ్యతిరేకంగా నువ్వు ఇవన్నీ చేసావు, వ్యభిచారం చేసావు, దొంగతనం చేసావు, పాపం చేసావు, నరహత్యలు, అబద్ధ సాక్ష్యాలు, మత్తు పదార్థాలతో నిండిపోయి నీ శరీరాన్ని గుల్ల చేసుకున్నావు. వీటిలన్నిటికీ పర్యవసానం వేరే ఉంది. నువ్వు ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటే శరీరం నయమైపోద్ది. కానీ నీ ఆత్మ నయం అవ్వదు. నీ ఆత్మకు పట్టినటువంటి పాపం అనే రోగం పోదు. అది పోవాలంటే మాత్రం హాస్పిటల్లో దొరకదు, బయట ఏదో ఊరు వెళ్ళినా దొరకదు, ఇంకో దగ్గరికి వెళ్తే దొరకదు, ఎవరైనా 10 మంది మంచి మాటలు వింటే దొరకదు, నా మాటలు విన్నా దొరకదు నీకు. ఆ పాపం, ఆత్మకు పట్టిన పాపం పోదు. పోవాలంటే కేవలం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చి, ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు, నువ్వు నా కోసం మరణించావు, నిన్ను మోసం చేసి చెడిపోయాను, లోకంలో అబద్ధాలు చెప్పాను, దొంగతనాలు చేశాను, వ్యభిచారం చేశాను, వేశ్య గమనాలు తిరిగాను, బెట్టింగ్స్ ఆడాను, అనేక రకాలుగా నన్ను నాశనం చేసుకున్నాను, నన్ను క్షమించు ప్రభువా, నీ పాపాలు ఒప్పుకుంటావో ఆత్మకు పట్టిన పాపం అనేది వదిలిపోద్ది. శరీరాన్ని బాగు చేసుకోవచ్చు మనం, కానీ ఆత్మకు పట్టిన పాపాన్ని పోగొట్టుకోలేము. చనిపోయిన తర్వాత దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు శిక్షలో పడతాం తప్పించి వేరే దారి లేదు. భూమి మీద శరీరాన్ని బాగు చేసుకోగలం, నా మంచి మాట విని ఇంకోటి మంచి మాట విని, కానీ నరకం నుండి తప్పించుకోలేము. దేవుడికి అన్యాయం చేశాం కదా, మన శరీరాన్ని పాడు చేసుకొని ఆ దాంట్లోనే తప్పించుకోలేం. అక్కడి నుంచి తప్పించుకోవాలంటే మన పాపాలు విడిచిపెట్టి ఒప్పుకొని యేసుక్రీస్తుని నమ్ముకొని మన సొంత రక్షకుడు అంగీకరించి మారు మనసు పొందాలి. మారు మనసు పొంది బాప్తిసం పొందితే వాళ్ళు రక్షించబడతాడు. నమ్మని వాడికి శిక్ష విధించబడింది. మరణం తర్వాత నరకం పాలే. ఎంత ఆరోగ్యంగా బ్రతికినా అవన్నీ తెలుసుకొని ఎన్ని డబ్బులు సంపాదించినా. కాబట్టి మీరందరూ ఈ బెట్టింగుల్లో, లేదంటే ఈ జోదాల్లో, లేదంటే ఈ వ్యసనాల్లో పడిపోయి మీ జీవితాన్ని నాశనం చేసుకోమాకండి. ఒక్కసారి యేసుక్రీస్తు దగ్గరికి వచ్చి ప్రభువా నేను పాపిని అని తెలుసుకొని మారు మనసు పొందని మీకు కొత్త జీవితం అనుగ్రహించబడింది. ఆ జీవితంలో పాపం చేయకుండా బ్రతకండి, పరిశుద్ధంగా బ్రతకండి. తర్వాత మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ముందు హాస్పిటల్కి వెళ్ళండి, తెలుసుకోండి, శరీరాన్ని నయం చేసుకోండి, ఆత్మని కొత్త దానిలా చేసుకోండి. ఇదే నేను చెప్పాలనుకున్నాను. అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో వందనాలు.